పార్టీలకు అతీతంగా భువనగిరి ప్రజలు తన గెలుపుకు సిద్ధమవుతున్నారని బీజేపీ భువనగిరి అభ్యర్థి మాజీ mp boora narsaiah goud అన్నారు. బీసీ ఓట్లు చీల్చేందుకు కేసీఆర్ కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ అభ్యర్థి రాజకీయ చరిత్ర రహస్యపూరితం అని ఎద్దేవా చేశారు. ఇటీవల ఆయన ఘనకార్యాలు వెలుగులోకి వస్తున్నాయని అంటూ బూర నర్సయ్యతో మా political bureau chief Srinivas face to face.
Bhuvanagiri B J P M P అభ్యర్థి, మాజీ ఎంపీ, బీజేపీ సీనియర్ నేత boora narsaiah goud మనతో ఉన్నారు. చెప్పండి సార్, భువనగిరి అంటేనే ఒక చారిత్రాత్మకమైనటువంటి పార్లమెంటు స్థానము. భువనగిరి నియోజకవర్గం అంటేనే ఒక చరిత్రకు ముందు కదలాడుతుంది. రావి నారాయణ రెడ్డి సాయుధ పోరాటం దగ్గర నుంచి ఇప్పుడు మీ దగ్గర వరకు హేమాహేమీలు ఆ ప్రాంతంలో ఎంపీగా గెలిచారు, తలపడుతున్నారు. కాబట్టి ఈ నియోజకవర్గం ఇప్పుడు బీజేపీ తరఫున మీరు పోటీ దిగున్నారు దిగుతున్నారు, ఎట్లా ఉంది? ప్రచారంలో ఉన్నారు, ఎట్లా ఉంది?
ఖచ్చితంగా బీజేపీ అనేది గెలుస్తుంది భువనగిరిలో. ప్రధానంగా మూడు కారణాలు. ఒకటి మోడీ గారు, రెండు మా యొక్క కార్యవర్గం ఆర్గనైజేషన్, మూడు డాక్టర్ boora narsaiah గారు. ముగ్గురు అజాత శత్రువులు, ముగ్గురు ఎవరికి అమ్ముడు పోని వాళ్ళు, ముగ్గురు నీతివంతమైన నాయకులు, ముగ్గురు సంస్కారవంతులు, ముగ్గురు దేశం ధర్మం నియోజకవర్గమే ఆలోచించేవాళ్ళు. అందుకొరకు ఖచ్చితంగా భువనగిరిలో భారీ మెజార్టీతో బీజేపీ అభ్యర్థి గెలుస్తారు.
బీసీ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి భువనగిరి నియోజకవర్గంలో. బీఆర్ఎస్ కూడా బీజే బీసీ అభ్యర్థినే పెట్టింది. మీ ఓట్లు చీల్చి అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ఏమైనా గెలిచే అవకాశం ఉందనే చర్చ జరుగుతుంది. ఇటు ఎట్లా మీరు దీన్ని ఎదుర్కొంటారు?
పాలిటిక్స్లో one plus one is not two. వాళ్ళు ఏ కుట్రలో దాన్ని బట్టి ఏంటంటే కాంగ్రెస్ బీజేపీ, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటని మాకు అర్థమవుతుంది కదా. ఈరోజు గతంలో ఎవరికి అందరూ రిజెక్ట్ చేయంగా ఓ బీసీకి అనేది కేవలం చీల్చడానికి పెట్టిరనేది స్పష్టంగా అంటే రేవంత్ రెడ్డికి సహకరిస్తున్నారు. అయినా కూడా ప్రజలు ఏంటంటే కులం కంటే గుణం చూస్తారు. కేవలం బీసీఏ కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అందరూ మోడీ భక్తులు, బీ బూరకు అభిమానులు. అందుకొరకు అందరూ ఢిల్లీలో మోడీ, భువనగిరిలో బూర is equal to అభివృద్ధి అనే నినాదంతో ప్రజలు గుర్తిస్తారు, భారీ మెజార్టీతో గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను.
అంటే ప్రధానంగా భువనగిరిలో కోమటిరెడ్డి బ్రదర్స్ ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయన అండతో కిరణ్ కుమార్, చామల కిరణ్ కుమార్కు బాగా గెలుపు ఆధిక్యత ఉంది అనే ఒక చర్చ జరుగుతున్నట్లయితే ఈ దీన్ని కూడా ఎట్లా అధిగమిస్తారు?
మీకు తెలుసు టాటా కంపెనీ చాలా famous, but Nano car fail అయింది, అర్థమైంది కదా. సో కంపెనీ కాదు, ప్రోడక్ట్ కూడా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఎవరో వాళ్ళ పార్టీ నాయకులకు తెలియదు, వారి చరిత్ర ఏందో ఎవరు ఇంకా స్పష్టత లేదు, వారు కనీసం ఏ సామాజిక కార్యక్రమంలో లేరు, తెలంగాణ ఉద్యమంలో ఎప్పుడు కనిపించని వ్యక్తి.
మీరు నామినేషన్ కార్యక్రమము ముగిసిందా? ఎవరైనా ఇరవై మూడున చేసే ప్రకటిస్తున్నారు.
ఇరవై మూడో తారీఖు
అయితే ఆ రోజు ఎవరెవరు పాల్గొంటారు? ఆ కార్యక్రమం ఎట్లా నిర్వహిస్తారు?
మాకు ఇప్పుడున్న సమాచారం అయితే మహారాష్ట్ర డిప్యూటీ సీఎం మాజీ ముఖ్యమంత్రి ఫడ్నవీస్ వస్తున్నారని మా కిషన్ రెడ్డి గారు జాతీయ మన రాష్ట్ర అధ్యక్షులు వారు ఇద్దరు పాల్గొంటారు. భారీ ఎత్తులో వైవిధ్యం, మీరందరూ రండి, ప్లీజ్ welcome. ఒక వైవిధ్యం అంటే ఒక నామినేషన్ ర్యాలీ కూడా ఇట్లా కూడా చేయొచ్చా అనే విధంగా మీరు చూస్తారు.
అదే ఏ అంశాలను మీరు బాగా ప్రజలకు తీసుకెళ్తున్నారు? భువనగిరి నియోజకవర్గంలో ప్రధానంగా ఇప్పుడు మీ ముందున్న సవాల్ ఏంది? ప్రజలు ఏ అంశాలను మీ దృష్టికి తీసుకొస్తున్నారు?
ప్రధానంగా ఏంటంటే నేను ప్రతి విలేజ్ తెలిసిన వాడిని. ప్రజలే కాకుండా అక్కడ ప్రధాన సమస్య అన్ఎంప్లాయ్మెంట్. సో మోడీ గారితో విజ్ఞప్తి చేసి ఒక industrial corridor, I T hub, irrigation project completion, Rachakonda గుట్టలు పర్యాటక కేంద్రంగా మార్చటం, ఈ ఎంఎంటీఎస్ బదులు ఒక మెట్రో తెచ్చే అవకాశం, మరి భువనగిరి మన హైదరాబాద్ టు చౌటుప్పల్ టు మన సూర్యాపేట టు అమరావతి, మచిలీపట్నం బందర్ ఎయిర్పోర్ట్ వరకు ఒక హై స్పీడ్ ట్రైన్, ఇవన్నీ మాకు ఎజెండాలో ఉన్నాయి. మూసీ ప్రక్షాళన ఇవన్నీ చేయడం జరుగుతుంది.
Thank you. ఇది మొత్తం మీద పార్టీలకు అతీతంగా తాను అభివృద్ధి ఎజెండాతో ముందుకెళ్తున్నాను. పార్టీలకు అతీతంగా తనకు అభిమానులు ఉన్నారు. బీజేపీ అభ్యర్థిని అయినప్పటికీ కూడా అన్ అజాత శత్రువును ఈ విషయమే తనకు అనుకూలిస్తుంది. కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించడానికి అక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థిని బీసీని పెట్టారు. ఇది ఓట్ల చీల్చడానికి అయినప్పటికీ కూడా ప్రజలు విజ్ఞులు, ప్రజలన్నీ గమనిస్తూ అన్ని ఆ విషయాలు గమనిస్తున్నారు. ఆ విషయాలను దృష్టిలో పెట్టుకునే పార్టీలకు అతీతంగా ఏకమవుతున్నారు. తన గెలుపు కోసం బీజేపీ గెలుపు అక్కడ ఖాయం అంటున్నారు. అలాగే నామినేషన్ ఈ నెల ఇరవై మూడున వేస్తున్నారు. ఈ నామినేషన్కు ఫడ్నవీస్ మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి కూడా రానున్నారని కూడా చెప్తున్నారు. మొత్తం మీద బీజేపీ ఈసారి భువనగిరిలో గతంలో ఎన్నడూ గెలవని భువనగిరి సీట్ను కూడా గెలుచుకొని తన ఖాతాలో వేసుకునేందుకు సిద్ధంగా ఉందన్న విషయాన్ని వాళ్ళు స్పష్టం చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో శ్రీనివాస్, Siti Vision Hyderabad, vote Shri.